శ్రీరామ్ రాజగోపాల్ గారు.
లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం అధ్యక్ష. మా జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో 3163 ఇళ్లు మొదలుపెట్టి అసంతృప్తిగా ఉండిపోయిన అధ్యక్ష. దాని ముఖ్య కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు, నిధులు మళ్లించడం వలన అది తీరని కళ్ళగా అందరం ద్రాక్ష పంటగా ఉండిపోయింది అధ్యక్ష. దీనిలో ప్రత్యేకంగా ఇప్పటికి కూడా పూర్తి కాకుండా ఈఎంఐలు కట్టాలన్నా, తీసుకొచ్చిన వడ్డీలు కట్టాలన్నా సరే లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. నా యొక్క సూచన ప్రభుత్వానికి, లబ్ధిదారులకు లోన్ రావడం కష్టం అధ్యక్ష, సిబిల్ స్కోర్ లేకపోవడం వలన, వయసు మీరిపోవడం వలన. ప్రభుత్వం ప్రత్యేకంగా దీన్ని అట్కో ధర లోన్ తీసుకోవడమో లేక ప్రభుత్వం ఏదో బ్యాంక్ లోన్ తీసుకొని పూర్తి చేసిన తర్వాత లబ్ధిదారులకి వాయిదాల వారీగా ఇస్తే తప్ప ఇల్లు పూర్తి కావు. అందులో ప్రభుత్వం దీన్ని ఆలోచించి టిడ్కో హౌసింగ్ పూర్తి చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
Thank you.
సెప్టెంబర్లో భారీ వర్షాల వలన మా జగ్గయ్యపేట నియోజకవర్గంలో పాలేరు, మునేరు ఉధృతంగా వరద రావడం, వాటికి ఆనుకున్నట్టు గ్రామాల్లో వరద ముంపుకు గురైన అధ్యక్ష. కొన్ని పొలాలు ఇసుక మేటేసినాయి, కొన్ని పొలాలు మాత్రం ఒండ్రు మట్టి కొట్టబోయి రాయి తేలిపోయింది అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరేది MGNREGSలో ఉపాధి హామీ పనుల పథకంలో ఆ పనులు ఇంక్లూడ్ చేసి ఇసుక మేటే తొలగించడానికి కానీ, అదే ఒండ్రు మట్టి కొట్టకపోయిన దానికి చెరువు మట్టి తోలి దాని యొక్క పొలాలు బాగు చేసుకునే విధంగా ఉపాధి హామీ పనులు ఏర్పాటు చేయడం మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.